మంది డైరెక్టర్స్ వచ్చారు. డైరెక్టర్స్ అసోసియేషన్ డేలా ఉంది. Thank you Karthik గారు, thank you Vashishtha గారు, thank you Vijay గారు, thank you Maruti గారు, అలాగే thank you sir అందరూ, వంశీ గారికి అందరికీ. నాకు కమిటీ కుర్రోళ్ళు చాలా బాగా నచ్చిందండి, మేము ఫస్ట్ టైం కలవటం. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ చాలా కష్టపడి అటు సినిమా మీద ప్యాషన్ తోటి వచ్చారు. సో ఇక్కడికి అంటే ఇందాక ఎవరు అన్నారు నా మీద ప్రేమతో కాదండి, సుబ్బు గారి మీద ప్రేమతోటి, రాజా గారి ప్రేమతోటి వచ్చారు వీళ్ళందరూ. సో ఎవరి మీద వచ్చినా కూడా సినిమా కోసం అందరూ వచ్చి సపోర్ట్ చేయటం, మారుతి గారు వీళ్ళందరూ, త్రినాథరావు గారు అందరూ వచ్చి సపోర్ట్ చేయటం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా టెక్నీషియన్స్ నుంచి మొదలు పెడతానండి. రిచర్డ్ గారు, సార్, రిచర్డ్ సార్, అంటే నేను తమిళ్లో చెప్తానండి, ఆయన తమిళ్లో అవుతుంటుంది. హైదరాబాద్లో వీడు వాగిపోంగా సార్, ఇంకా మీరు మెడ్రాస్ వెళ్ళలేదు, హైదరాబాద్లో సెటిల్ అయిపోతున్నారు మీరు ఈ సినిమాతోటి. One of the finest cameraman అండి. అండ్ అరుపులు తక్కువ, ఏమీ ఉండదు, హడావుడి ఉండదు, ఏమీ ఉండదు, చాలా సైలెంట్గా చాలా ఫాస్ట్గా అనుకున్నది డైరెక్టర్కి ఏం కావాలో ఈ షాట్ ఇక్కడ అవుతుంది, రెండో షాట్ ఇక్కడ లైటింగ్ జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి సినిమాకి అలాంటి కెమెరామెన్ రావటం మా వరం, అదృష్టం అండి. Thank you sir so much. అలాగే మాకు ఇంకొక అదృష్టం ఈ సినిమాకి అంటే అది అడగగానే ఇచ్చిన రాజా గారు కూడా thank you. Vishal Chandrasekhar గారు, ఆయన ఎంతో బిజీగా ఉన్న ఈ సినిమాకి ఆయనే కావాలి అని పట్టుబట్టి మన సుబ్బు గారు చెప్తే ఆ మాటకి ఆయన ఎలాగైనా ఎట్టి పరిస్థితులు పట్టుకుని ఆయనకి కథ చెప్పించి ఒప్పించి ఆయన ఇష్టంగా చాలా కష్టంగా నిన్న 3 నెలలు దాదాపు సుబ్బు గారితో ట్రావెల్ చేశారు. సో విశాల్ గారు thank you, thanks lot sir for giving us a wonderful music and wonderful BGM. And ఈ సినిమా ఆల్బమ్ డెఫినెట్గా గుర్తుండిపోయే ఆల్బమ్ అవుతుంది నా కెరియర్లో. అలాగే మా చోటా ప్రసాద్ గారికి, మా బ్రహ్మకడ్లి గారికి, మా ఆర్ట్ డైరెక్టర్ బ్రహ్మ గారికి, అలాగే మా choreographer, action choreographer Prithvi and Ramakrishna మాస్టర్స్కి, మా డాన్స్ మాస్టర్ గారు జిత్తు మాస్టర్కి, అలాగే భాను మాస్టర్కి, వీళ్ళందరికీ పేరు పేరున thank you చెప్పుకుంటున్నాను. అండ్ ఇవాళ నేను సినిమా గురించి మాట్లాడలేదండి, ఎందుకంటే అందరూ వచ్చి సినిమా గురించి మాట్లాడారు. సో ఇక్కడ చాలా మంది కష్టపడ్డారు, చాలా మంది అంటే మీ అందరూ ఇక్కడ కనిపించే హీరోలు, కనిపించిన హీరోలు చాలా మంది అక్కడ ఉన్నారు. మా డైరెక్షన్ టీం, మా ఎడిటింగ్ టీం, మా ప్రోమో రవి గారు, అలాగే ప్రతి ఒక్కరు. అండ్ మాకింత ఈ what ever మా ఈ ఈవెంట్స్ నుండి కవర్ చేసిన శ్రేయస్ మీడియా వారికి, అలాగే ప్రెస్ అండ్ ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ పేరు పేరు thanks. మా వంశీ శేఖర్ గారికి, అలాగే మా తేజుకి, సో పేరు పేరుని అందరికీ thank you, thank you for supporting a lot. And ఒకటి మాత్రం చెప్తున్నానండి, సుబ్బు గారి గురించి చెప్పాలి. 2 సంవత్సరాల ముందు కథ చెప్పారు. ఫస్ట్ కథ చెప్పిన తర్వాత చాలా మెచ్చుకుని 3 నెలలు 4 నెలలు డ్యాన్స్ చేశారు. దాని తర్వాత ఎప్పుడైతే ప్రొడ్యూసర్ వచ్చారో, మీ వేరే సినిమా కమిట్ అవుతుంది, నన్ను తిట్టుకున్నాడంటే ఒక 3 నెలలు 4 నెలలు మాత్రం నాకు అది తెలుసు, తిట్టుకున్నాడని మాత్రం తెలుసు, ఎందుకంటే ప్రవీణ్ చెప్పేశాడు.
అయినా కూడా నేను చెప్పాను, కొంచెం వెయిట్ చేయండి సార్, కొంచెం వెయిట్ చేసి చేద్దాం, డెఫినెట్గా చేద్దాం అంటే ఆ ఉన్న వెయిటింగ్ పీరియడ్ కూడా ఆయన సక్రమంగా వాడుకుని సినిమాకి ఏం కావాలి, ఏమేమి చెయ్యాలని ప్రతి రోజు, ఒక్కరోజు కూడా ఖాళీ, ఆయన ఖాళీ ఉన్న రోజు కూడా ప్రతిరోజు సినిమా కోసమే డెడికేట్ చేశారు. నేను ఇందాక చెప్తున్నారు కదండి, ఆయనకు అప్పుడే పాప పుట్టింది. ఈ షెడ్యూల్ స్టార్ట్ అవ్వకముందే మేము కరెక్ట్గా తునిలో చేసి ముందు వారం రోజుల ముందు పుట్టింది. ఒకరోజు క్యాషువల్గా షూటింగ్ అయిపోయాక వెళ్తుంటే, ఏంటంటే ఇంటికైనా పాప కూడా ఉన్నట్టున్నారు కదా, వెళ్తున్నారు ఇంటికి వెళ్ళిపోతున్నారు అంటే, లేదు నేను హోటల్కి వచ్చేస్తున్నాను. అదేంటంటే చంటి పాప మొన్నే కదా పుట్టింది, ఎవరైనా పేరెంట్స్ వెళ్తారంటే, సార్ మన ఇక్కడ బాగుంటేనే దాని జీవితాంతం బాగా చూసుకోగలుగుతాను అన్నాడు. సో ఆ వర్డ్ నాకు బాగా నచ్చింది. సో అలాగే చూసుకుంటారు సార్. అండ్ ఇందాక మీరు చెప్పారు మీ అమ్మగారికి క్షమాపణ లేఖని, నాకు అంటే డెఫినెట్గా నేను నాకు మనస్ఫూర్తి గట్ ఫీలింగ్ చెప్తుంది, ఆవిడ అది యాక్సెప్ట్ చేశారు. అది ఈ సినిమాని పెద్ద హిట్ ఇచ్చి మీకు అది అప్రూవ్ చేస్తారు. సో మీకు అది తెలుస్తుంది. అండ్ అలాగే ఇక్కడికి వచ్చిన సంయుక్త గారికి, కిరణ్ గారికి చాలా thanks. Kiran ఈ మధ్య మొన్న నేను తర్వాత ఫోన్ చేయడం కుదరలేదు నాకు. కా సినిమా చూసిన తర్వాత వన్ ఆఫ్ the అంటే చాలా నాకు క్లైమాక్స్ మాత్రం ఎక్స్ట్రాడినరీ నచ్చింది. And your performance was really good. And Samyuktha గారు, మీరు విరూపాక్ష అన్ని చాలా బాగా చేస్తారు. అండ్ ఇప్పుడు లేడీ ఓరియంటెడ్ సినిమా అంటున్నారు. సో డెఫినెట్గా మీరే హీరో హీరోయిన్ అన్ని. రాజా గారు అంటే మా సినిమా గురించి మీకు అలా చెప్తారు, మీ సినిమా గురించి మాకు కూడా అలాగే చెప్తూ ఉంటారు. So all the best for Rakshasi అండి, and all the best brother for K Ramp. ఉంది సార్, మా అయిపోలేదు. అండ్ ఆయన గురించి ఇంకో కొంచెం 2 నిమిషాలు ఎక్కువ మాట్లాడమంటున్నారు. అండ్ అమృత అయ్యర్ గారి గురించి చాలా డిసిప్లిన్ పర్సన్, టైం వచ్చి అన్ని ఏదైనా డైరెక్టర్ ఏం కావాలో చెప్తే చేసి artist. So very happy to work with you. And Hanuman జనవరితో హనుమాన్ ఇయర్ బిగినింగ్లో హనుమాన్తో స్టార్ట్ చేశారు. అలాగే బచ్చల మల్లితో పెద్ద బ్లాక్ బస్టర్ ఎండ్ చేయాలని కోరుకున్నాను. అండ్ ఇంకా మా ప్రవీణ్ గారి గురించి, వినయ, రోషన్ అండ్ మన మర్చిపోయి నీ గురించి మళ్ళీ చెప్పకపోతే మళ్ళీ ఇంకో నెక్స్ట్ ప్రెస్ మీట్ లేదా మళ్ళీ మాట్లాడతారు సార్. మిమ్మల్ని మా ఫాదర్ కింద చేశారు. సినిమాలో మాత్రం హేట్ చేస్తాను sir, but really in life I really love you sir. And అలాగే Ankit Goyal, all the very best Ankit. I know you have a very bright future. Madhu గారికి అంటే మా డైరెక్టర్ గారికి ప్రతి సిట్టింగ్లో అంటే స్టోరీ సిట్టింగ్లో, మందు సిట్టింగ్లో అన్నింటిలో కూర్చొని మా మధు గారికి, సో ఆయనకి కూడా thanks చెప్పుకున్నాను. ఇంకెవరినైనా మర్చిపోయి ఉంటే మర్చిపోయాను, ప్రొడ్యూసర్ గురించి చెప్పాలి కదా, ఎందుకంటే ఈయనకి మేము ఆస్థాన కవుల్లాగా మేము ఆస్థాన హీరోలు. ఈయనకి నేను సందీప్ కిషన్. సో ఇప్పుడు ఫస్ట్ సినిమా నాతోటి, సెకండ్ సినిమా సందీప్ తోటి, థర్డ్ సినిమా నాతోటి, ఫోర్త్ సినిమా ఆయనతోటి, అలాగా. సో ఇదే జర్నీ కొనసాగాలంటే మళ్ళీ మనం నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకో సినిమా చేస్తున్నాం. సో ఎవ్రీ ఇయర్ హాస్యతోటి నాకు ఇది మోర్ లైక్ హోమ్ బ్యానర్ లాగా అయింది. ఏది అడిగితే అది ఫస్ట్ నీ కథ చెప్పిన తర్వాత, సార్ ఈ సినిమా కొంచెం సీజీలు ఇవన్నీ వద్దు సార్, రియలిస్టిక్లో.